5 టెస్ట్ మ్యాచ్ల సిరీస్లో భాగంగా మెల్బోర్న్ వేదికగా జరిగిన నాలుగో టెస్ట్ మ్యాచ్ సోమవారం ముగిసింది. అయితే ఈ మ్యాచ్లో భారత జట్టు గెలవాల్సిన ఆటను చేజేతులారా పొరపాట్లు చిన్నవై అవ్వచ్చు, కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగానే నష్టపోయిందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఆస్ట్రేలియా సెకండ్ ఇన్నింగ్స్లో ఒకానొక దశలో అసలు 100 పరుగులైనా చేస్తుందా అనుకునే క్రమంలో టైలెండర్లు వచ్చి ఏకంగా భారీ స్కోర్ను చేర్పించేశారు. ఈ క్రమంలో మ్యాచ్ గెలిచిన అనంతరం సిరీస్ ఆధిక్యంలో ఉన్న ఆస్ట్రేలియా జట్టు కెప్టెన్ అయిన పాట్ కమిన్స్ మాట్లాడుతూ చాలా షాకింగ్ విషయాలను చెప్పాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, ఇదొక అద్భుతమైన టెస్ట్ మ్యాచ్. నేను ఆడిన టెస్టుల్లోనే ఇది అత్యుత్తమమైనది. 5 రోజుల పాటు జరిగిన ఈ మ్యాచ్కు భారీ ఎత్తున ప్రేక్షకులు హాజరవ్వడం చాలా గొప్ప విషయంగా అనిపించింది. సాధారణంగా మేము మంచి క్రికెట్ ఆడుతూ ఉంటాం, కానీ అభిమానుల అసలైన మజా అనేది మాకు చాలా తక్కువగా లభిస్తూ ఉంటుంది. అభిమానులు భారీ సంఖ్యలో హాజరైన మ్యాచ్లో మేం భాగం అవ్వడం సంతోషంగా ఉంది. రెండో ఇన్నింగ్స్లో మార్నస్ లబూషేన్ మమ్మల్ని గట్టెక్కించాడు. అతనికి నేను సహకరించినందుకు సంతోషంగా ఉంది. స్టీవ్ స్మిత్ అద్భుతంగా ఆడాడు. టాస్ గెలిచి తొలి రోజే 400 పరుగులు చేయటం అంటే, అందులోనూ భారత్ లాంటి ప్రత్యర్థి ముందు చేయటం అంటే మామూలు విషయం కాదు. భారత్కు విజయావకాశాలు లేకుండా చేయాలన్న ఉద్దేశంతోనే మేము ఇంకా డిక్లేర్ చేయలేదు. కానీ మా అంచనాలను పూర్తిగా తారుమారు చేసిన వాడు ఎవరైనా ఉన్నారంటే అది నితీష్ కుమార్ రెడ్డి. అతను ఒక యువ ఆటగాడు. అతన్ని మేము అంచనా వేయటంలో చాలా అంటే చాలా వెనకపడ్డాం. అతని షార్ట్ సెలెక్షన్ కానీ, అతను ఆడే తీరు విధానం కానీ చాలా అద్భుతం అని చెప్పాలి. ఈ మ్యాచ్లో నేను ఎవరికైనా కొద్దిగా భయపడ్డాను, మ్యాచ్ చేజారిపోతుంది అనుకున్నాను అంటే ఇది నితీష్ అనే చెప్పచ్చు. నా ఇన్నేళ్ల టెస్ట్ క్రికెట్లో ఆ అబ్బాయిని చూసి నేను చాలా నేర్చుకున్నాను. అంతేకాదు, ఈ విజయం సిడ్నీ టెస్టుకు ముందు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అనేవి మాకు ఈ మ్యాచ్ గెలవడంతోనే జరిగింది. అయితే మొదటి ఇన్నింగ్స్కు వాళ్ళు ధీటుగా బదులిచ్చారు. నితీష్ లాంటి ఒక అద్భుతమైన ఆటగాడు భారత్కు అడ్డంగా నిలబడి 400 పరుగులు చేజిక్కించుకున్నాడు. ఆ సమయంలో కూడా మా ఆస్ట్రేలియా బౌలర్లు చాలానే పోరాడారు. ఇక సెకండ్ ఇన్నింగ్స్లో మా టైలెండర్లు చేసిన అద్భుతం వర్ణనాతీతం అంటూ చెప్పుకొచ్చాడు.